హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఇదైతే ఇంకా పండగ సందర్భంగా అమ్మాయికి ఇంటికి వచ్చానండి. ఇది మా అమ్మాయి ఇల్లు. ఇది విస్సాకోడేరు, Bhimavaram నికి దగ్గరలో ఉంటుంది. ఇదంతా మా అమ్మాయి గారు ఇల్లు అండి. ఇది ఆడబడుచు గారు అబ్బాయికే ఇచ్చాం కదా, అల్లుడు మేనల్లుడే. ఇదే మా పాప మొక్కలకు నీళ్ళు పోసుకుంటుంది. ఇల్లు అయితే చాలా నీట్గా ప్రశాంతమైన వాతావరణంగా ఉంటుందండి. పైన మా ఆడపడుచు వియంకుడు వాళ్ళు ఉంటారు, కింద అమ్మాయి తోటికోడళ్ళు ఉంటారు. ఇంకా పల్లెటూరు వాతావరణం అంతా ఉట్టిపడినట్టుగా ఉంటుంది ఇక్కడైతే కనుక. బండ్లు అవి తడిచిపోకుండా అలా షెడ్ వేయించుకున్నారు. ఇది గేటు, ఇంకా పక్కనే రోడ్డు ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే కనుక పూతరేకులు తయారు చేసుకుంటున్నాము. పూతరేకులు తీసుకొచ్చాము. రేకులు మేము చేయడం రాదు, మేమే కొనుక్కుంటాము. ఒక్కో షీటు 3 రూపాయలు పడింది. 100 300, 100 రేకులు తీసుకొచ్చింది. ఇంట్లో నెయ్యి చేసుకున్నాము. నెయ్యి కూడా కొంటే నెయ్యి కూడా కేజీ 700 దాకా ఉంది. కానీ మేము ఇంట్లో పాల నుండి వచ్చిన నెయ్యి తీసుకుని దాచుకున్నాము, రేకులు చుట్టాలి పండగ వస్తుంది అని. ఒక్కొక్క పేపర్ని తడిగా ఇలా ఒత్తి పంచదార కానీ లేదా బెల్లం పౌడర్ కానీ ఎవరిష్టమైందో వాళ్ళు వేసుకుని కొంచెం ఇలా చల్లుకుంటూ చీర మడతలాగా చుట్టేసుకుంటే ఇది నెయ్యి వేసుకుని ఇది పూతరేకులు అవుతుంది. ఇదైతే సున్ని ఉండలు. మినపప్పుని వేగించుకుని దాంట్లో సగానికి మినపప్పు ఎంతో అంత సగం బెల్లం వేసి నెయ్యి వేసి చుడతాం కదా. ఈ సున్ని ఉండలు అందరికీ తెలిసిందే కదా. ఈ సున్ని ఉండలు చేసాము. పండగ వచ్చింది కదండి, అమ్మాయి కోసమని మనవలు పిల్లలు అందరూ ఉంటారని పండగ సందర్భంలో ఈ రెండు ఇంట్లో చేసుకున్నాము. ఇంకా అరిసెలు జంతికలు ఇవన్నీ బయట కొని తెచ్చుకుంటాము. ఇంకా ఇంట్లో మసాలా పొడి అయిపోయిందమ్మా అంటే సరే అని మసాలాలన్నీ సర్ది కొంచెం లైట్గా వేడి చేసి గ్యాస్ మీద పౌడర్ చేశాను. ఇంకా బిర్యానీ అయినా లేదంటే ఏదైనా మసాలా కర్రీ చేసుకుంటే ఉంటుంది అని ఇంక ఇలా మసాలా పొడి చేశాను. అమ్మాయి ఇంటికి ఎప్పుడొచ్చినా తను చేసుకోలేని పనులు ఏవైనా ఉంటే అలా చేసి పెడతాము. అమ్మలు ఎంత ఎప్పుడొచ్చినా పిల్లలకి ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటాం కదా, దగ్గరగా ఉంటే మేమే చేసిస్తాము. మేము దూరంగా అబ్బాయి ఇంట్లో ఉండడం వలన అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడే చేసి పెడతాను. ఇదైతే వెజ్ పిక్కులు, చిక్కుడుకాయ, కనుపు చిక్కుడుకాయ, కాలీఫ్లవర్ వేసి పెట్టాము. ఊరికే కొత్తగా ఫ్రెష్గా పచ్చడి కావాలి అంటే చేసి పెట్టాను. ఇంకా ఇదైతే అన్నిటికంటే ముఖ్యమైన పాత్ర సంక్రాంతి సందర్భంలో ఉండేది కోడి పందాలు కదండి. వీళ్ళు కోళ్ళు మేపుతారు, అమ్ముతారు, కానీ పందాలు వెయ్యరండి, వెళ్ళరు కూడాను. కాకపోతే చిన్నప్పుడు చిన్న గుడ్లు మాత్రం సంగరం మంచిది అయిన గుడ్లు అంటారు కదా, కోడి పందాలకు సంబంధించిన కోడిగుడ్లు తీసుకొచ్చి పట్లు పెట్టి అవి సంవత్సరం అంతా అయ్యేసరికి ఇంత పెద్దవి అవుతాయి. పెద్ద పెద్ద కోడి పుంజులు అయ్యాక వీటిని బలమైన ఆహారం పెట్టి సంక్రాంతి టైంలో అమ్ముకుంటారు. వీటికి చూసారు ఎంత బందోబస్తుగా వాటికి ఒక ఇనుప వస్తువుతోటి అలా దాన్ని బౌల్లా చేసి దానిపైన బోర్లింతే గాలి అది వెళ్తుందని. ఇదైతే దోమల నెట్ కట్టారు చూసారా, ఈవినింగ్ టైంలో వాటికి దోమలు కుట్టకుండా దోమల నెట్టు పెట్టారు. వీటికి బాదం గింజలు, కోడిగుడ్లు ఉడకబెట్టి, సోళ్ళు, గంట్లు ఇవన్నీ ఆహారంగా ఇస్తారు. 2 రోజులకి, వారం రోజులకి ఒకసారి వీళ్ళకి శుభ్రంగా వేడి నీళ్ళతో స్నానం చేయిస్తారు. టబ్బ నిండా వేడి నీళ్ళు పోసేసి అందులో పెట్టి షాంపూ వాటర్తో రుద్దుతారు. ఇంకా వీటికి ఎంత సదుపాయం అంటే దోమలు కుట్టకుండా నెట్టు, మామూలు టైంలో అయితే కనుక ఇలా గాలి వెలుతురుగా ఉంటుంది ఊచల సట్రం. ఇవన్నీ ఇది నెమలి అంటారు. ఇలా కలర్ కలర్గా ఉంటే ఈ కోడిని అయితే నెమలి అంటారు. వీటికి పేర్లు ఉంటాయండి. ఆ బ్లాక్ది కాకి అంటారు, ఫర్లా అంటారు, ఇంకా ఏవో పేర్లు ఉంటాయండి. ఈ గిన్నెలు చూసారా, సిమెంట్ గిన్నెలు కూడా చేయించారు అందులో మేతలు వేయడానికి. ఇవి సోళ్ళు గంట్లు ఇలా నానబెట్టి నైట్ తెల్లారేస్తారు. ఈ సిమెంట్ గట్లో నీళ్లు పోస్తారు తాగడానికి. అప్పుడప్పుడు దగ్గరుండి వదులుతారు, మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు అందులో పెట్టేసుకుని జాబ్కి వెళ్ళిపోతారు. మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట వీటి పని చూసుకుంటారు. ఇవి చూడండి నైట్ టైంలో ఇంకా గాలి వెలుతురు లోపల ఇలా ఏమీ బయట ఏమి పురుగులు అవి లోపలికి వచ్చేసి వాటికి ఏమీ హాని కలగకుండా మొత్తం కవర్లుగా కుట్టించేశారు. పగలంతా గాలికి అలా ఉంచి వాటి పైన మళ్ళీ కవర్లు కూడా వేశారు చూడండి. ఆ కప్పు పెట్టే గంపలు అనొచ్చు, దాని ప్రేము చట్రం మరి ఏమంటారో దానికి ఇలా కవర్లు వేశారు. ఎంత శ్రద్ధగా పెంచుతారో. కానీ సంవత్సరం అంతా పెంచినందుకు ఒక్కో కోడి 25,000, 30,000 అలా అమ్ముతారు. కొన్ని డబ్బులు అయితే వస్తాయి. కోడి పందాలు సరదా కదండి. ఇంక ఇదేనండి ఇవాళకి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.